దేవుని నీడలో మీరు నివసించి ఆయన నీడలో విశ్రమించుదురుగాక. చూడండి, కీర్తనలు 91వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా వ్రాయబడింది: మహోన్నతిని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుని చాటున, మహోన్నతుడు దేవుడు ఒకసారి యెషయా గ్రంథం 57:15 మాట్లాడతారు, నేను మహోన్నతుడను అయినను వినయము గలవారి యొద్ద, దీన మనసు గలవారి యొద్ద నేను నివాసం చేస్తాను. ఉన్నత స్థలముల్లో నివసించేవాడినే, కానీ ఎవరైతే దీనులుగా వినయముతో ఉంటారో వారి దగ్గర నివాసం చేస్తానని చెప్తున్న దేవుడు ఈరోజు ఎవరైతే వినయముతో దీన మనసు కలిగి ప్రభు నీడలోకి వస్తారో, ప్రభు దగ్గరకు వస్తారో, వాక్యపు నీడలోకి వస్తారో వారికి ఆయన ఆశ్రయముగా ఉండబోతున్నాడు. అయితే వారికి ఆయన విశ్రమాన్ని, ఒక విశ్రాంతిని కలుగు చేస్తాడు. ఎన్ని ఆటుపోట్ల మధ్య మీరు ప్రభు దగ్గరికి వస్తారో రాగానే మీకు ఒక నెమ్మది, విశ్రాంతి. చాలామంది మందిరానికి వెళ్ళినప్పుడు వారమంతా కష్టపడతారు, చర్చికి వచ్చిన తర్వాత అమ్మయ్య ఎంత ప్రశాంతంగా ఉందో జీవితం అంటే అక్కడ ఉన్న ఫ్యాన్ బట్టో ఏసీని బట్టో కాదు, కానీ అక్కడ దైవ సన్నిధి ప్రసన్నత, ఒక మందిరములోనే అలాంటి ఒక ప్రసన్నత అనుభవించి ఆ సమాధానం, నెమ్మది పొందుకున్నప్పుడు నిజంగా ఆత్మలో మనం జీవించిన వారమై ఆత్మలో గనుక ఆలోచన చేయగలిగితే, శరీరాన్ని బట్టి కాకుండా ఆత్మను బట్టి ఆలోచన చేసి ప్రభువులో నేనున్నాను, ప్రభు నాకు నీడగా ఉన్నాడు అనే ఒక ప్రత్యక్షత మీరు తీసుకోగలిగితే చూడండి, నిజంగా ఆయనలో ఉన్న గొప్ప ప్రశాంతమైన వాతావరణం, నిమ్మళమైన జీవితం మనం పొందుకోగలుగుతాం తప్పకుండా. ఒక విశ్రమ స్థానముగా ఆయనే మనకున్నాడు. మనం పెద్ద బంగ్లా కట్టుకొని అందులో ప్రశాంతంగా ఉండాలి, లేకపోతే ఒక పచ్చటి తోటల మధ్యకు వెళ్ళి అక్కడ విశ్రమించాలి, చక్కగా ఉంటుంది, ఎవ్వరు గొడవ గోల ఉండదు అని అనుకుంటే ఇదంతా ఎక్కడైనా నాన్సెన్స్ ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏదో అలజడి, కలవరం. మనుషులు అక్కడికి రాకపోయినా, మృగాలు అక్కడికి రాకపోయినా భూకంపమైనా వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, ఆకాశం నుండి ఉలకలు పడవచ్చు. అంటే భూలోకమందు ఎక్కడ క్షేమం అనేది లేదు. దేవుడే నిజమైన క్షేమాధారం. అందుకని కీర్తనకారుడు 16వ కీర్తనలో అంటాడు, ప్రభువా నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారము నాకు ఏది లేదు, నువ్వే క్షేమం ఇచ్చేవాడివి. అందుకని మహోన్నతుని చాటున నివసించాలి, ఆయన సన్నిధిలో నివసించాలి, ఆయన వాక్యములు, ఆయన నాలో ఉన్నాడు, నేను ఆయనలో ఉన్నాను అని ప్రతిరోజు ఇలా నెమరు వేసుకోవాలి ఈ ఆలోచన. అయితే చూడండి, సర్వశక్తుని నీడ, చూడండి, ఆయన మహోన్నతుడు, మహోన్నతుడు దీనుల దగ్గర, అలాగే వినయము కలిగిన వారి దగ్గర నివాసం చేస్తాడు. సర్వశక్తుడు, మరలా ఆయనకి పేరు సర్వశక్తుడు. అబ్రహాముతో అంటాడు దేవుడు, అబ్రహాము నేను సర్వశక్తి గల దేవుడను, నేను నీకు కేడెమునై ఉన్నానని ప్రభు భరోసా ఇస్తాడు. నేను సర్వశక్తి కలిగిన వాడు, నీకు ఏదైతే ఏ భూమి మీద ఏ ఏ శక్తులు నిన్ను ఆవరించి అన్ని శక్తులకు మించిన సర్వశక్తి కలిగిన వాడు నేనని ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు, భరోసాని ఇస్తున్నాడు.
అబ్రహాముకి ఇక నా దేవుడు నాకున్నాడు కదా అనే ఒక ఆలోచన పుట్టిస్తున్నాడు దేవుడు. అందుకనే దేవుని బిడ్డలారా, ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన నీడలో విశ్రమించండి. ఈ రోజు ఆయన మీకు ఒక నీడగా ఉంటున్నాడు. మీ జీవితకాలం అంతా అలా ఉంటున్నాడు. కాబట్టి ప్రభువుని మీకు ఒక ఆశ్రయముగా చేసుకోండి, నీడగా, విశ్రమ స్థానముగా మీరు తీసుకోండి. తప్పకుండా మీరు మీ ప్రాణములు ఉజ్జీవించబడతాయి, మీ ప్రాణములు నెమ్మది పొందుతాయి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని నీ లేఖనాన్ని నాయన ఈ దినం ధ్యానం చేసాం. నువ్వు మాకు సర్వశక్తిమంతుడిగా, మహోన్నతుడిగా ఉన్నావు. మమ్మల్ని చేరదీసే ఒక విశ్రమ స్థానముగా, నెమ్మదినిచ్చే అయ్యా నాయనేసి నెమ్మది పుట్టించే ఒక ఉన్నతమైన స్థానముగా మీరు ఉన్నారు. అందుకు మీకు స్తోత్రాలు. ఎవరు ఏ పరిస్థితిలో నీ యొద్దకు వచ్చినా వారిని త్రోసివేయక చేర్చుకొని వారికి సమాధానం, నెమ్మది, నిమ్మళత్వాన్ని ఇచ్చి ఈ రోజు మీరు ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.